మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, UCAM Spain. Address IB చౌరస్తా, మన మంచిర్యాల.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మనము వికారాబాద్ జిల్లా మున్సిపల్ పరిధిలో ఇక్కడ 26 వార్డు మెంబర్లో ఉన్నాము. ఇక్కడైతే పెద్ద ఎత్తున ఈరోజు మన ధారూర్ మండల్ జడ్పీటీసీ, మాజీ జడ్పీటీసీ రాములన్న గారి ఆధ్వర్యంలో 26 వార్డు నెంబర్లో ముమ్మరంగా ప్రచారం సాగుతుంది. ఈరోజు సండే కాబట్టి ఈ ప్రతి కౌన్సిలర్ వార్డులో మాత్రం ఈరోజు ముమ్మరంగా ప్రచారాన్ని జోరందుకుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద మన రాములన్న అయితే 26వ వార్డు అయినటువంటి మల్లేష్ అన్నను పెద్ద ఎత్తున గెలిపించాలని ప్రచారం చేయడం జరుగుతుంది. మొత్తానికైతే అదేవిధంగా ఈ వికారాబాద్లో ప్రతి ఒక్క వార్డులో తిరిగి మనం ఈ యొక్క మున్సిపల్ ఎన్నికల యొక్క పోల్స్ ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో 11వ తారీఖు నాడు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్ లోపల కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతోని, భారీ మెజార్టీతోని విజయకేతనం ఎగరవేస్తుంది. రేపు జరగబోయేటటువంటి మున్సిపల్ మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పార్టీ హవా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ లోపల ఉన్నటువంటి మన నాయకుడు ప్రసాద్ కుమార్ గారు స్పీకర్గా ఉన్నాడు. ఆయన రాష్ట్రం లోపల ముఖ్యమంత్రి, సెకండ్ ముఖ్యమంత్రి లేక ఆయన్నే ఉన్నాడు. ఖచ్చితంగా డెవలప్ అధికారం లోపల ఉండి డెవలప్ చేయడానికి చాలా ఆస్కారం ఉన్నది. ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. గత 20 సంవత్సరాల నుంచి కూడా, 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి మున్సిపల్లో ఎలాంటి కార్యక్రమాలను కానీ పట్టించుకోలేదు. గల్లీలలో పోతుంటే, ఓటర్ దగ్గర పోతుంటే గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారం నుండి మాకేం చేయలేదు, ఒక రోడ్డు లేదు, నల్లాలు కరెక్ట్ లేవు, మోరీలు లేవు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. అన్నా, మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తాం. రేపు జరగబోయే ఎలక్షన్ 11 తారీఖు నాడు అందరం కూడా చేతి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని అధికారం ఇస్తాం. ఇక్కడ అందరూ కూడా మేము 26వ వార్డుకు ఇన్ఛార్జ్గా ఉన్నాం. ఇక్కడ మల్లేష్ అన్నను కూడా రేపు అఖండ మెజార్టీతో గెలిపించి ప్రసాద్ కుమార్కు మొట్టమొదటి భారీ మెజార్టీతోని గిఫ్ట్గా ఇస్తామని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే!
హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే!